ముందుగా ఇక్కడ విచ్చేసిన మీడియా వారికి అందరికీ హాయ్. అండ్ ఫస్ట్ అసలు రివ్యూవర్స్ అందరికీ thank you చెప్పాలి. చాలా ఏళ్ల తర్వాత చాలా పాజిటివ్ రివ్యూస్ వచ్చినాయి ఈ సినిమాకి. So I'm so glad that you guys love the film. And ఇప్పుడు కొంతమంది షాక్ అవుతున్నారు, కలెక్షన్స్ అయినాయి అంటున్నారు, కానీ మేము ఫస్ట్ నుంచి అనుకుందే, నేను రవి గారు కానీ అక్కడ శశి గారు కానీ అందరూ డిస్కస్ చేసింది ఏంటంటే, this such a beautiful film and ఇది అందరూ ఎక్కువ మంది జనాలు చూడాలి అనే మైండ్ సెట్తోనే తీసిన సినిమా ఇది. అండ్ కొన్ని పరిస్థితుల వల్ల నవంబర్ రెండు డెడ్ సీజన్లో రిలీజ్ అవ్వాల్సి వచ్చింది. But still we believed in the audience and చాలా అడ్డంకులు వచ్చినా సరే we were అందుకనే ఈ సినిమాకి జనరల్ నేను సినిమా ఎప్పుడు ప్రమోట్ చేయనంత ఈ సినిమాకి పుష్ చేశాను, because there's this personal connect for this film. And ఎందుకు పర్సనల్ అంటున్నానంటే, ఇప్పుడు దాకా చాలా సినిమాలు చూసాం. ఒక మదర్ అండ్ సన్ మధ్య ఎమోషన్ చూసాం, ఫాదర్ అండ్ డాటర్ మధ్య ఎమోషన్ చూసాం, లవర్స్ మధ్య ఎమోషన్ చూసాం, చాలా డిఫరెంట్ డిఫరెంట్ చూసాం. కానీ ఇలాంటి ఒక అన్టోల్డ్ ఎమోషన్, అంటే మన తెలుగు సినిమాకే బాగా పరిమితమైన ఈ స్టార్ అండ్ ఫ్యాన్ మధ్య ఉన్న ఎమోషన్ ఎక్స్ప్లోర్ చేస్తూ by the end of the day it's a human emotion అనమాట. సో ఒక మోస్ట్ బ్యూటిఫుల్ రిలేషన్, అంటే ప్రపంచంలో ఎక్కడా లేనిది మన దగ్గరే ఉంది, అలాంటిది మన వాళ్ళకి తెలియాలి అనే ఎమోషన్ ఎక్స్ప్లోర్ చేస్తూ తీసిన సినిమా అది. అండ్ తెలుగు సినిమా అంటేనే ఊరికే మాస్ కొట్టుడు, ఇందాక ఈయన కూడా అంటున్నారు కదా మాస్ కొట్టుడు అది ఇది అంటున్నారు, అవి కూడా తీయటం ఈజీ కాదు. బట్ స్టిల్ ఇలాంటి ఆనెస్ట్ సినిమా ఒకటి చెయ్యాలి అని చేస్తున్న సినిమా ఇది. And everything about this film is honest, be it our planning కానీ, be it how honest we were during our promotions కానీ, ఎక్కువ కాదు తక్కువ కాదు, కరెక్ట్గా సినిమాలో ఏముందో అదే చెప్తా ఉన్నాం. అండ్ నవంబర్లో రిలీజ్ అన్న వెంటనే, నవంబర్ అంటేనే నాకు కొంచెం భయం ఎక్కువ, ఎందుకంటే మసాలా అని ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు నేను వెంకటేష్ గారు కలిసి చేసినా సరే the season was so bad that మా ఇద్దరికి వస్తున్న బేసిక్ డే వన్ కూడా అప్పుడు రావాలంటే కొన్ని కొన్ని సీజన్స్ ఉంటాయి. కానీ ఆ పరిస్థితిలో చేసినప్పుడు ఒకటే గుర్తొచ్చింది నాకు, ఒకటే అన్నాను టీం అందరూ ఉండి, సినిమా చేస్తున్నప్పుడు హిట్ అవుద్దా ఫ్లాప్ అవుద్దా అని భయం వేస్తుంది అందరికీ, కానీ ఈ సినిమాకి మాత్రం ఇది మంచి సినిమా, ఇది గొప్ప సినిమా అని వెంటనే తెలుసుకుంటారా లేకపోతే కొంచెం లేట్గా తెలుసుకుంటారనే చూడాలి అనేది అనిపించింది. So all these things we already discussed. And regular commercial cinema లాగా ఫస్ట్ డే వన్ కొట్టేయాలి అనే ప్లాన్లో అయితే లేము ఎప్పటి నుంచో, బీ the ticket rates కానీ, be the season that we released కానీ. ఇది ఫస్ట్ వీక్ స్లోగానే ఉంటుంది, నెమ్మది నెమ్మదిగా పికప్ అవుద్ది అనుకుని తీసిన సినిమా. అండ్ ఇంకోటి కూడా ఏంటంటే, నేను జనరల్లీ సినిమా ఆడియన్స్ బాగా రెస్పెక్ట్ చేస్తానండి. వాళ్ళు నచ్చలేదు రిజెక్ట్ చేశారు అంటే మళ్ళీ నేను రుద్దను దాన్ని. అందుకనే you see మీ సినిమాలో ఆడపోతే వెంటనే వెళ్ళిపోతాను. బట్ ఈ సినిమాకి ఫస్ట్ టైం ఆడియన్స్ నుంచే వస్తుంది, ఇంత మంచి సినిమా, ఇంత బాగుంది, ఇంకా పుష్ చేయండి పుష్ చేయండి అని వాళ్ళ దగ్గర నుంచి, మీడియా దగ్గర నుంచి. ఇప్పుడు టీఎఫ్ఐ ఫెయిలియర్ అనేదో వస్తూ ఉంది, but what I genuinely believe is T F I will never fail anyone. Cinema lovers మనం, ఇప్పుడు కాకపోతే ఎప్పుడోసారి దీని గుర్తింపు వస్తూనే ఉంటుంది, అండ్ ఏ సినిమాలకైనా సరే. బట్ ఈ సినిమాకి ఇప్పుడు ప్రమోట్ చేయడానికి కారణం ఏంటంటే, పది మంది చూస్తే తొమ్మిది మందికి నచ్చింది, కానీ పది మందే చూశారు అన్ సీజన్ వల్ల. సో లాంగ్ రన్ ఉంటుందని నమ్ముతున్నాం. రేపు ఇరవై మంది చూస్తే పద్దెనిమిది మంది నచ్చుద్ది, వంద వంద మంది చూస్తే తొంభై మందికి నచ్చుద్ది అనే నమ్మకంలో ఉన్నాం. So that's why we're like we want push this film even now. And ఇప్పుడే నవంబర్ అయిపోయింది, డెడ్ సీజన్ అయిపోయింది, ఇంకా నెమ్మది నెమ్మదిగా జనాలు మళ్ళీ వస్తూ ఉంటారు. ఎగ్జామ్స్ అన్నీ అయిపోయినాయి, ఇప్పుడే వస్తూ ఉంటారు. So that's the reason why we still want to push this film. ఆ ఎక్స్పీరియన్స్, ఇప్పుడు ఆ పది మంది చూసిన ఎక్స్పీరియన్స్ ఏదైతే ఫీల్ అయ్యారో అది ఎక్కువ మందికి ఇవ్వాలనే తీస్తాం సినిమా. సో అందుకే we want push this and we want more people to come and watch this film. And Ravi గారు, మీరు అన్నట్టు ఈ సినిమా కాదు అనుకుంటే మాస్ కొట్టుడు అన్నీ కాకుండా అయ్యి తెస్తూ ఉంటారు, వాటితో బ్లాక్ బస్టర్లు కొడుతున్నారు. But at the same time ఇలాంటి ఆనెస్ట్ ఫిల్మ్ అంటే మేము ఇలాంటి సినిమాలు తీయగలుగుతాం, మేము రైటింగ్ ఎంత గొప్ప సినిమాలు రాయగలుగుతాం, బీట్ రైటింగ్ కానీ, be it the way the points that we select కానీ, ఇలాంటి సినిమా తెలుగు సినిమాల్లో కూడా వస్తాయి అని చెప్పడానికి తీసిన సినిమా ఇది. అండ్ సో ఇలాంటి ఆనెస్ట్ ఫిల్మ్స్ కూడా ఎప్పుడు ప్రోత్సహిస్తూనే ఉండాలి. ప్రజలు ప్రోత్సహిస్తారు, మీరు ప్రోత్సహిస్తూనే ఉండాలి. రేపు ఒకటి కథ, ఇలాంటి కథ ఆనెస్ట్ ఫిల్మ్ రా రాయాలి, పెన్ను పేపర్ మీద పెట్టాలి అని అంటే ధైర్యం ఉండాలి వాళ్ళకి. మీలాంటి వాళ్ళు వింటారు, తీస్తారు అనేది ఆ ధైర్యం అనేది ఈ సినిమా. And Vivek and Mervin, I'm always proud of you. The kind of background score, the kind of audio that you guys have given, మీకు you have a long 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 way to go. అంటే బయటకు వెళ్ళినప్పుడు కూడా బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి చాలా రోజుల తర్వాత ఫ్రెష్గా వస్తుందంటే వీళ్ళు ఫేస్లు చూస్తుంటేనే ఫ్రెష్నెస్ అనే పదం గుర్తొస్తుంది ఆడియన్స్కి. ప్రతి ఒక్కళ్ళు ఫ్రెష్నెస్ అనే పదం వాడుతున్నారు. And I would still believe that you are the new sound of Telugu cinema. నువ్వుంటే చాలే కానీ చిండుగుండ్లో కానీ you know compete అవుతూ వెళ్తూ ఉంది. And I was spellbound by the kind of background score they've given. అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్లో కూడా అంత ఫ్రెష్నెస్ ఉంటుంది అనుకోలేదు. Very honest. అంటే ఏ మ్యాటర్ ఏం జరగకుండా ఊరికే లేపుదాం అనేది కాకుండా ఎక్కడ ఎంతవరకు ఉండాలో అంతే ఉంచి అండ్ సీన్లో కంటెంట్ పెరిగేలాగా. అండ్ ఇంకోటి కూడా మొన్న కూడా చెప్పాను, థియేటర్లో లౌడ్నెస్ కాకుండా మనలో లౌడ్నెస్ పెరిగేలాగా ఉండాలి, మన లోపల కదలిక అనేది ఉండాలి అనుకున్నాం. That's also because of the honest film అండి. అంటే మన సినిమాలు తీసేది ఊరికి ఎంటర్టైన్ చేయడానికి ఒక్కటే కాదు, పీపుల్ని ఇన్స్పైర్ చేయడానికి కూడా అనేదే ఈ సినిమా. ప్లస్ ఈ సినిమా కూడా అదే చేసింది. There's a beautiful message in it under కరెంట్గా. And we wanted to inspire people. ఒక మంచి ఇన్స్పిరేషన్తో బయటికి రావాలనే తీసే మంచి ఉద్దేశంతో తీసిన సినిమా ఇది. అండ్ లైక్ I said, పది మందిలో తొమ్మిది మంది అది ఫీల్ అయ్యారు. అండ్ ఫస్ట్ టైం నాకు అసలు లాంగ్ లాంగ్ లెటర్స్ అసలు వస్తూ ఉన్నాయి, like how heart touching it was, how it made people emotional. And lot of reviewers also got emotional. I've seen those videos. And Mahesh, he still one of the most honest film makers. ఆ రైటింగ్ కానీ అది కానీ చాలామంది రైటర్స్ దగ్గర నుంచి డైరెక్టర్స్ దగ్గర నుంచి ఫోన్ కాల్స్ వచ్చినాయి, అసలు అలా ఎలా రాశాడండి, అసలు అంత ఆనెస్ట్గా ఎలా రాశాడండి. So Telugu cinema needs, deserves people like you. Continue the same way. And Bhagyashree Borse, like I said, ఒక రేర్ బ్రీడ్ అనమాట.
గ్లామర్ డాల్గా కనపడుతూ at the same time performance ఇవ్వగలుగుద్ది. ఈ రెండుకి మించి అసలు ప్రమోషన్స్ అంటే నా సినిమా అనౌన్స్ చేసుకునే హీరోయిన్. జనరల్ హీరోయిన్స్ని ప్రొడ్యూసర్స్ తెలుసు ఎలా అడుక్కోవాలో, ప్రమోషన్ రండి రండి అని. తిని ముందుకు వెళ్ళిపోద్ది. నేను ఆ సినిమాని ప్రమోట్ చేయడానికి వెళ్తున్నాను, మీరు అందరూ వస్తారా అన్నట్టు అడుగుద్ది. ఆగమ్మ వస్తున్నాం అని వెళ్ళాలి మనం. So I think Telugu cinema is blessed to have someone like you. And yeah, Andhra King Taluka is a film that is extremely close to my heart. And ఇంకా దీన్ని పుష్ చేసి ఇంకా ఎక్కువ మంది, లైక్ I said, పది మందిలో తొమ్మిది మంది నచ్చింది. ఇది ఎంతమంది, వెయ్యి మంది చూస్తే అంతమందికి నైంటీ పర్సెంట్ నచ్చుద్దని తెలుసు మాకు. And that's what we been seeing. And yeah, second week ఇదే మేము హోప్ చేస్తున్నాం. And we hope the film will, lot of people will come and lot of people will experience this beautiful emotions on the big screen. Thank you.
Thank you so much. And one one question before closing this. అదేంటంటే, ఆంధ్ర కింగ్ కోసం తన ఫ్యాన్ ఏం చేశారో చూసాము, అండ్ తన ఫ్యాన్ కోసం ఆంధ్ర కింగ్ ఏం చేశారో ఫైనల్గా ఎండ్లో చూసాము. బట్ రామ్ ఫ్యాన్స్ కోసం రామ్ ఏదైనా చెప్పాలి అంటే, ఒక వర్డ్లో ఒకటి డెడికేట్ చేయాలంటే ఏ లైన్ డెడికేట్ చేస్తారు? I just wanted ask you like <laughs> yes బాక్ ఒక
ఫ్యాన్స్కి డెడికేట్ ఈ సినిమానే వాళ్ళకి డెడికేట్ చేసాను. ఎందుకంటే if you don't understand that emotion between a beautiful relation ఏంటి అనేది, అంటే నా ఫ్యాన్సే కదా, అందరు ఫ్యాన్స్, తెలుగు సినిమా చూసే ప్రతి ఒక్కడు ఎవరో ఒకరికి ఫ్యాను, తెలుగు సినిమా అనే వాళ్ళకి fan. So they know that relation. So వాళ్ళందరికీ తీసి, అది ప్రపంచంలో ఎక్కడా లేదు. ఆ, ఎవరో కరెక్ట్గా తెలియదు కానీ someone wrote book about this and Telugu సినిమాలో ఉన్నంత ఫ్యానిజం ఇంకెక్కడ చూడలేదని రాశారు ఇప్పుడు. సో మనకి పరిమితమైన ఎమోషన్, మనకు బాగా అర్థమైన ఎమోషన్, మనం బాగా ఫీల్ అయ్యే ఎమోషన్ ఇది. అదే అదే అంటున్నారు, out of ten people nine people felt that. అంత హార్ట్ ఫెల్ట్ ఎమోషన్, రెగ్యులర్ ఎమోషన్ కాదు ఇది. జనరల్లీ సినిమాలో కొత్త పాయింట్ కొత్త పాయింట్ అంటారు. The greatness about Andhra King Taluka is we experimented with a new emotion that has never been explored before. అందుకని అన్టోల్డ్ ఎమోషన్ అన్నాం. ఒక కొత్త వరల్డ్ చూపిస్తున్నాం, కొత్త ఇది చూపిస్తున్నాం, కొత్త అది చూపిస్తున్నాం కదా, కొత్త ఎమోషనే ఇంట్రడ్యూస్ చేసాం. So I think Mahesh, hats off for even thinking about something like this and exploring it. And fans ఒక్కళ్ళే కదా, it's about a human emotion. If you see Sagar, ప్రతి హ్యూమన్ లాగా ఒక moral morally right kind of guy, and that's why it's been heart touching. So నా ఫ్యాన్స్కే కాదు, అందరికీ, తెలుగు సినిమా లవర్స్ అందరికీ రండి, ఎంజాయ్ చేయండి, ఫీల్ that connect. మళ్ళీ ఈ పాయింట్ మీద సినిమాలు వస్తే లేదు కూడా తెలియదు, but Andhra King Taluka is one of a kind and will always be one of a kind.
Thank you so much. So Andhra కింగ్కి ఫ్యాన్గా మిమ్మల్ని ఎలా అయితే చూసామో, ఈ సినిమా యాక్సెప్ట్ చేయడం వల్ల ఒక సినిమాకి ఫ్యాన్గా కూడా మిమ్మల్ని అలానే చూసాము.